నమస్తే తమ్ముడు.
నమస్తే అన్న.
ఎలా ఉంది కూటమి ప్రభుత్వం? గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది?
ఆ, రెండు పోల్చుకుంటే ఇప్పుడు ప్రభుత్వం అన్నీ సూపర్ సిక్స్ అన్నారు, అన్నీ అమలైనట్టు నాకు అనిపించింది. దానికి
ఓకే. అంటే చాలా మంది కూడా ప్ర పది పది మందికి వస్తున్నాయి, చాలా మందికి రావడం లేదు, సగం మందికి వస్తున్నాయి.
అంటే అది ఎలా అంటే ఒకటేసారి వదులుతలేదన్న, విడత విడతకు వదులుతున్నాడు కాబట్టి పడతాయి, కానీ కొంచెం లేట్ అవుతుంది అంతే. మా చెల్లికి కూడా పడినాయి, కానీ కొంచెం లేట్ పడినాయి అంతే.
కొంతమంది ఫీజు రింబర్స్మెంట్ కూడా రావట్లేదు అంటున్నారు.
వచ్చిందన్న, ఇప్పుడే నేను ఫీజు రింబర్స్మెంట్ కోసం తంబేసి రాడికి కాలేజ్కి వెళ్ళి వచ్చా.
ఆ.
పడినాయి పడినా పడినాయి.
ఓకే, ఎలా ఉందంటారు ఓవరాల్గా?
ఓవరాల్గా బాగానే ఉంది, బాగానే ఉంది.
బాగానే ఉందా?
రోడ్లు కూడా ఒకప్పుడు మా కాలేజ్ సైడ్ రోడ్లు వల్ల ఇప్పుడు రాగానే ఆ ప్రభుత్వం వల్ల కొంచెం రోడ్లు పడినాయి పడినాయి.
అన్నీ ఓకే, ఇబ్బంది లేదు.
ఏం లేదు, ఏం అంత లేదు. నాకైతే ఏమనిపించలే మరి, నా పర్సనల్ ఒపీనియన్ అయితే బాగానే ఉంది. పోయిన ప్రభుత్వం ఈ ప్రభుత్వం పోల్చుకోవడం కాదులే, కానీ నాకు ఈ ప్రభుత్వంలో ఏంటో కొంచెం బాగా అనిపించింది.
చూస్తున్నారుగా మీరు, పె- పెన్షనర్లు మాత్రం చాలా మంది కూడా పెన్షన్ రావట్లేదు, రోడ్డు మీద రోడ్డు మీద రావడం.
అవును, అది అది ప్రాబ్లం అవుతుంది. ఏం లేదంటే ఆ వాలంటీర్స్ని మళ్ళీ పెడితే మంచిదని, ఇంటింటికి వెళ్ళి ఇచ్చేయడం బెటర్ అది.
ఓకే, రేషన్ వాహనాలు తీసేశారు.
ఆ, అది రైటే. బట్ ఏంటంటే రేషన్ వాహనాలు తీసేసారంటే ఓ దగ్గరికి వెళ్ళి తీసుకోవాలి ఇప్పుడు మళ్ళీ పాత దానిలాగే అంతే.
ఓకే.